కేవలం 29 లక్షలకే 3 రోడ్లు ఉన్న ఒక కమర్షియల్ ప్లాట్ అమ్ముతున్నారండి. బేసిక్గా ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి, ఎక్కడ దొరకవండి ఇలాంటి ప్లాట్లు. 2 రోడ్లు 30 ఫీట్ల రోడ్లు ఉన్నాయి, ఒక రోడ్డు 40 ఫీట్ల రోడ్డు ఉన్నది. సో 29 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారండి. ఈ ప్లాటుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా వీడియోలో డయాగ్రామ్ గీసి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇదే ప్లాట్ అండి. ఇక్కడ కనీల్ బాత్ ఉంది కదా, మనకు నియర్ బై కూడా చాలా హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నాయి, అలాగే మంచి మంచి హౌసెస్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారండి. సో ఇట్లా మనకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో ఒక 10 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, రైట్ సైడ్లో వెళ్తేనేమో సేమ్ అదే 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. మనం చూసుకోవచ్చండి, ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. సో మంచి రన్నింగ్ రోడ్డు, బస్ రోడ్డు అండి ఇది. సో ఇది వచ్చి ఈ కమాన్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ లోపల హెచ్ఎండిఏ లేఅవుట్ ఉంటుందండి. సో మనకి ఈ లేఅవుట్కు లోపల పోవడానికి ఎంట్రన్స్ రోడ్ అండి ఇది. మనకు దీని ఆపోజిట్ రోడ్డు వచ్చేసి మనకు నారపల్లి వెళ్ళిపోతుంది. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి డయాగ్రామ్ వేసి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్లాటు ఇలా ఉంటుంది. మనకు ఇటు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది, ఇటు 40 ఫీట్ రోడ్డు ఉంటుంది, ఇటు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. టోటల్గా ఇది 112 స్క్వేర్ యార్డ్, 112 గజాల ఓపెన్ ప్లాట్ అండి ఇది. మనకు ఇది వచ్చేసి మనకు east and west and south, east west south 3 రోడ్లు ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు సౌత్ సైడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది.
సో మనకు ఫ్రంట్ సైడ్ అండి, 40 ఫీట్ రోడ్ ఉన్న సైడు డైమెన్షన్ వచ్చేసి 41.4, 41.4 ఉంటుందండి ఫ్రంట్ సైడు. అలాగే మనకు ఈస్ట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి 27.0, 27.0. అలాగే మనకు వెస్ట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి మనకు 21.6. సో ఈ విధంగా ఉంటుందండి ప్లాట్ డైమెన్షన్. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 29 lakhs. సో ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి మనకు ఘట్కేసర్ వస్తుంటే మనకు నారపల్లికి రాగానే రైట్ సైడ్ తీసుకున్న ఈ ప్లాట్ వస్తుంది. అలాగే మనకు డైరెక్ట్ ఉప్పల్ మెట్రో స్టేషన్ నుండి ఫిర్జాదిగూడ నుండి వస్తే డైరెక్ట్ బస్ రోడ్డు ఉంటుంది. డైరెక్ట్ ఒక్కటే రోడ్డు అండి ఇది. స్ట్రేట్గా వస్తే మనకు మన ప్లాట్ వస్తుందండి. మనకు మన ప్లాట్ మీద ఉన్న ప్లాట్ ముందు ఉన్న రోడ్డు వచ్చేసి మనకు ఇటు నారపల్లి పోతుంది, ఔటర్ రింగ్ రోడ్ పోతుందండి. సో ఈ విధంగా ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. 112 గజాల ప్లాటు, 29 లక్షలు మాత్రమే చెప్తున్నారు. కమర్షియల్ ప్లాట్. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 10 మినిట్స్, ఉప్పల్కు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. అలాగే ఉప్పల్కు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు దీనికి దగ్గరలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 2 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా వెళ్ళొచ్చండి కేవలం 5 నిమిషాల్లో. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న కమర్షియల్ ప్లాట్ కావాలనుకుంటే ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి. అలాగే మేము ఒక 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ ముందుకు తీసుకొస్తున్నామండి. చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము. ఎలాంటి కమిషన్ ఉండదు, డైరెక్ట్ ఓనర్ నెంబర్స్ ఇచ్చేస్తామండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి మీకు మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి చూపిస్తాను. ఈ ప్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. 9666135222.
9666135222 ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.